హాయ్ అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఆనియన్ ఎగ్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చేశాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపులు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అలాగే అందులో అల్లం వెల్లుల్లి దంచేసి వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అంతగా ఏం బాగోదు, దంచి వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఇందులో నేను ఆనియన్స్ అయితే వేసుకున్నాను. నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక పది అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా మొత్తం కలిసే వరకు కలుపుకొని ఉల్లిపాయలు మెత్తపడడానికి అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేగించుకోవాలి. ఆనియన్స్ గోధుమ రంగు వచ్చే వరకు వేగించుకొని అందులో ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి బాగా. అసలు టమాటా వేయకపోయినా చాలా బాగుంటుంది. నేను ఎందుకో ఆ రోజైతే టమాటా కట్ చేసి వేసాను, కానీ అసలు ఆనియన్స్ వేసినప్పుడు టమాటా వేయకుండా ఉన్నా చాలా బాగుంటుంది. వీటంతటినీ బాగా కలుపుకుంటూ టమాటాలు కూడా మెత్తగా మగ్గే వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. అందులో వేసిన టమాటా కూడా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. మా అత్తయ్య వాళ్ళైతే ఇలాగే వండుకుంటారు. మా అమ్మ వాళ్ళైతే ఎగ్ ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టి ఆనియన్స్ ఒకటి రెండు ఆనియన్స్ వేసి టమాటాలు వేసుకొని వండుతారనమాట. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఆ కర్రీ చాలా ఇష్టం. కాకపోతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా వండుతారు కాబట్టి మాకు ఇదే అలవాటు అయిపోయిందనమాట. కానీ ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను కదా, అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం అయితే మసాలా కారం అండి. అలాగే మనం వేసుకున్న కారం మసాలా ఏవైనా సరే మాడిపోకుండా ఉండాలంటే కొంచెం వాటర్ అయితే ముందు వేసుకోవాలి. వాటర్ ముందు వేసుకొని అందులో కారం అవి వేసుకుంటే చాలా బాగుంటుంది, మాడకుండా ఉంటుంది. అలాగే ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అలాగే దీంట్లో కసూరి మేతి వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉంచుకోవాలి. పైన మూత తీసి ఎగ్ కర్రీ అయితే కలుపుకోవాలి.
ఎగ్ కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మా పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కోసం అయితే ఈ ఆనియన్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే ఈ కర్రీ పెట్టాను. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching.